ఓం గణేశాయ నమః. ఓం గం గణపతయే నమః. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our Lalitha Kathalu channel. ఈరోజు వినాయకుని జన్మరహస్యంలో భాగంగా పార్వతీదేవి చంద్రునికి శాపం పెట్టినటువంటి కథను ఈరోజు తెలుసుకుందాం. ఎప్పట్లాగానే వినాయకుని జన్మదినమైన భాద్రపద శుద్ధ చవితి వచ్చేసింది. సర్వ ప్రాణకోటి వినాయకుణ్ణి పూజించి భక్తిగా కుడుములు, ఉండ్రాళ్ళు మొదలైనటువంటి పిండి వంటలు, రకరకాల పండ్లు, వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించారు. వినాయకుడు వాటన్నిటినీ తృప్తిగా ఆరగించి కొన్ని తన వాహనమైన ఎలుకకు ఇచ్చి మరికొన్ని చేతితో ధరించి సూర్యాస్తమయమైన వేళకు కైలాసం చేరుకొని తన తల్లిదండ్రులకు సాష్టాంగ ప్రణామం చేయబోయాడు. లంబోదరుడు కావడం చేత కాళ్ళు నేల కానితే చేతులు నేల కానక, చేతులు నేల కానితే కాళ్ళు ఆనక వినాయకుడు ఇబ్బంది పడడం శివుని శిరస్సు మీద ఉన్న చంద్రుడు చూసి పరిహాసంగా పక్కుమని నవ్వాడు. అంతే, చంద్రుణ్ణి దృష్టి సోకి ఉదరం పగిలి ఉదరంలోని ఉండ్రాళ్లన్నీ నేల మీద దొర్లుతుండగా వినాయకుడు మరణించాడు. అది చూసి పార్వతి చంద్రుని వంక ఆగ్రహంగా చూస్తూ, పాపాత్ముడా, నీ క్రూర దృష్టి సోకి నా కుమారుడు మరణించాడు. కాబట్టి నేటి నుంచి నిన్ను చూసిన వారు ఎవరైనా పాపాత్ములై నీలాపనిందలు పొందురుగాక అని శపించింది. ఆ శాపానికి సమస్త ప్రాణకోటి తల్లడిల్లిపోయింది. అది చూడలేక దేవతలు, ఋషులు పార్వతిని ఉద్దేశించి, తల్లి, చంద్రదర్శనం నిషిద్ధమైతే ఎలా? గ్రహణ సమయాల్లోనూ పర్వదినాల్లోనూ చంద్రదర్శనం తప్పనిసరి కదా. నీ శాపం వల్ల ముల్లోకాలకు కీడు వాటిల్లుతుందమ్మా. కనుక మా యందు దయ ఉంచి నీ శాపాన్ని ఉపసంహరించుకో అని ప్రార్థించారు. ప్రసన్నురాలైన పార్వతి వినాయక చవితి నాడు తప్ప తక్కిన రోజులలో చంద్రుణ్ణి చూస్తే నీలాపనిందలు అంటవు అని తన శాపాన్ని సడలించింది. వెంటనే బ్రహ్మదేవుడు మరణించిన వినాయకుణ్ణి బ్రతికించాడు. ఆనాటి వరకు తొలి పూజార్హతను కలిగి ఉన్న శ్రీహరి ఆ అర్హతను వినాయకునికి వరంగా అనుగ్రహించి గతంలో తను గజాసురుడికి ఇచ్చిన వరాన్ని కార్యరూపం కల్పించాడు. నాటి నుంచి వినాయకుడు సర్వ కార్యాలయందు తొలి పూజలు అందుకుంటూ ఆది పూజ్యుడిగా ప్రసిద్ధి నొందాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు బాగా నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయటం కోసం please like, comment, share and subscribe to our channel. Thank you.